ఐఏఎస్ అధికారిని శ్రీలక్ష్మి గారి మీద పరోక్షంగా భూమన కరుణాకర్ రెడ్డి ఫైర్ అయినటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి భూమన కరుణాకర్ రెడ్డి మీద ఫైర్ అయ్యారని, భూమన కరుణాకర్ రెడ్డి ఇదేం పద్ధతి అంటూ జగన్మోహన్ రెడ్డి భూమనని హెచ్చరించేటువంటి ప్రయత్నం చేశారని కొన్ని వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు శ్రీలీల గారు. వారితో మాట్లాడదాం. శ్రీలీల గారు నమస్తే అండి.
నమస్తే అండి.
శ్రీలక్ష్మి గారి మీద పరోక్షంగా భూమన కరుణాకర్ రెడ్డి తీవ్ర స్థాయిలో విమర్శలు చేసినటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు భూమన కరుణాకర్ రెడ్డికి క్లాస్ బీకినట్టుగా ఇదేం పద్ధతి అంటూ భూమన కరుణాకర్ రెడ్డిని జగన్మోహన్ రెడ్డి హెచ్చరించినట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. దీని మీద మీ విశ్లేషణ ఏంటండి?
భూమన కరుణాకర్ రెడ్డి భూమన కరుణాకర్ రెడ్డి అనగానే ఫస్ట్ మనకు గుర్తొచ్చేది తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్గా ఉన్నప్పుడు ఆయన చేసిన ఆగడాలు, అక్రమాలు, దౌర్జన్యాలు, దోపిడీలు బోలెడన్నీ చెప్పుకుంటూ పోతాయి.
ఓకే.
అంతా అవినీతే కదండి. తిరుపతి లడ్డు దగ్గర నుంచి తినే ఫుడ్ వరకు అంతా కూడా చేసేసారు. గోశాల దగ్గర నుంచి వాటికి పెట్టే దానా దగ్గర నుంచి అక్కడున్న భక్తుల క్యూ లైన్లు, మరి వాళ్ళకి సప్లై చేసే ఆ క్యూ లైన్లో వేడి వేడి పాలు, కట్టె పొంగలి, రకరకాలవన్నీ కూడా మనకి ఇచ్చేవాళ్ళు గతంలో. వైఎస్ఆర్సీపీ పార్టీ ఉన్నాక అవన్నీ కూడా అదేదో చూపులు భగవంతునికి మేపులు భక్తునికి అనుకునేవాడు. అంటే స్వామికి చూపించి మనం తింటామని. కానీ అక్కడ అన్నీ కూడా చూపులు భగవంతునికి మేపులు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి అన్నట్లు నడిచింది. అంటే ఇక్కడ భూమన కరుణాకర్ రెడ్డి ఒక కామెడీ షో చేశాడు శ్రీ ఐఏఎస్ శ్రీలక్ష్మి గారి గురించి అనిపించింది. అంటే ఇంకొకసారి నిరూపించుకున్నారు, మేము మహిళల్ని గౌరవించాం, ఎప్పుడు వాళ్ళు కట్టుకునే చీరల గురించి, వాళ్ళు వేసుకునే జడల గురించి మాట్లాడతాము అని చాలా అసభ్యంగా, జుగుప్సాకరంగా మహిళని ఇలా మాట్లాడొచ్చా? గతంలో ఎమ్మెల్యేగా చేశాడు, ఏదో గొప్పగా చెప్పుకుంటూ ఉంటాడు, దిండు దుప్పటి వేసుకున్న రోడ్డు మీద ఏదో రోడ్ షో చేశాడు ఒకసారి. ఇప్పుడు తన కొడుక్కి అతనికి వచ్చిన తిప్పల వల్ల ఇవన్నీ కూడా దానివల్ల ఈ టీడీఆర్ బాండ్లకు సంబంధించి ఆ విషయం ఈవిడ ఏదో టీడీపీ గవర్నమెంట్ వాళ్ళకి సంబంధించి ఇప్పుడు లీక్ చేసింది అనే అనుమానంతో ఈయన ఫైర్ అయ్యాడు. క్లియర్గా అర్థమవుతుంది ఈ నాటకం, ఈ నాటకీయ పరిణామాలు, ఈయన మాట్లాడిన మాటలు. ఏం వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళు ఇష్టం వచ్చిన చోట ఆవిడ పోస్టింగ్లు ఇచ్చుకున్నారు కదా, ఇష్టానుసారంగా ఆవిడ చేత అవినీతి చేయించారు కదా, వీళ్ళ వల్లే కదా ఆవిడ జైలుకి వెళ్ళి వచ్చింది, ఇప్పుడు కూడా ఈవిడ వల్లే కదా, వీళ్ళ వల్లే కదా ఆవిడ కోర్టుల చుట్టూ తిరుగుతుంది.
ఓకే.
కుంగి కృషించిపోయి మానసికంగా మరి ఆవిడ ఎంతో ఇబ్బంది పడి పిల్లల పెళ్ళిళ్ళకి కూడా వెళ్ళలేక చాలా ఆవిడ హెల్త్ పాడైపోయిందని చెప్పి మనం ఎన్నోసార్లు ఎన్నో వీడియోలో చూసాం. ఆవిడ కూడా అలానే అయిపోయారు. ఒకప్పుడు ఐఏఎస్ శ్రీలక్ష్మి అంటే ప్రతి ఒక్కరికి కూడా ఎంతో అసలు ఆవిడ ఒక్కసారి ఆవిడ దగ్గరికి వెళ్ళి ఫోటో దిగాలి, మనం కూడా ఐఏఎస్లు అవ్వాలి, మనం కూడా కలెక్టర్గా ఆవిడలాగా ఉండాలి. నీతికి నిజాయితీకి
అంటే ఫస్ట్ అటెంప్ట్లోనే ఆవిడ ఐఏఎస్ గా
ఒకప్పుడు ఆవిడదండి ఒక మంచి మంచి వ్యక్తిగా, ఒక అందమైన ఆడపిల్లగా చాలా మంచి పేరు తెచ్చుకున్నాడు IAS శ్రీలక్ష్మి. కానీ వీళ్ళ వల్ల మరి ప్రలోభాలకు గురైందా, ఇంకేదైనా భయాలకు గురైందా, డబ్బు కాసుపడిందా అనేది ఇప్పుడు కూడా క్వశ్చన్ మార్కే కానీ అందరికీ. మరి మొత్తానికి రాంగ్ స్టెప్ పడితే అక్కడ ఉన్న ఆవిడ ఒక్కసారిగా కింద పడిపోయింది ఈ రోజున వీళ్ళ వల్లే. మరి ఈ రోజున భూమన కరుణాకర్ రెడ్డి గారు పదే పదే మాట్లాడుతూ ఆవిడ గురించి అన్ని అవహేళన చేసినప్పుడు ఆవిడ అవినీతి తిమింగళమను, అనకొండను, లేకపోతే లంకిణియను, శూర్పణఖను, లేకపోతే పూతనను, ఇలాంటి పదాలని బా బాగా గుర్తున్నాయి ఈ నాస్తికుడికి. మరి అదేవిధంగా రజియా సుల్తానా అని చెప్పేసి ఇట్లాంటివన్నీ కూడా, అంటే ఆవిడ ఒక వీరవంత, అంటే ఆవిడ ఉండటానికి క్రూరత్వంగా ఉన్నా కూడా ఒక వీరవంతిగా రజియా సుల్తానా ఉన్నారు. అంటే మరి ఇలాంటివన్నీ కూడా చెప్పిన మీకు, మీరు అధికారంలో ఉన్నప్పుడు గుర్తు రాలేదు అవన్నీ? అప్పుడు మీరు చర్యలు ఎందుకు తీసుకోలేకపోయారు? ఇప్పుడే ఎందుకు మీకు ఇవన్నీ గుర్తొచ్చాయి ఆవిడ గురించి? అంటే ఒక మహిళని హీనాతి హీనంగా మేము ఎలా అయినా మాట్లాడు, జగన్మోహన్ రెడ్డి గారికి వెన్నతో పెట్టిన విద్యలాగా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళందరూ కూడా ఏ విధంగా ప్రవర్తిస్తారు, ఏ విధంగా మాట్లాడతారు అనేది ఇక్కడ చూసాం. కానీ జగన్మోహన్ రెడ్డి మీరు అన్నట్లుగా అసలు జగన్మోహన్ రెడ్డి ఇతన్ని ఎందుకు హెచ్చరించాడు అని అంటే, ఈ రోజున కూటమి ప్రభుత్వం మహిళల దృష్టిలో ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారు ఒక దేవుళ్లాగా కూటమి ప్రభుత్వం ఎంతో గొప్పగా పేరు ప్రతిష్టలు తెచ్చుకుంటుంది, ఆదరాభిమానాలు పొందుతుంది. వాళ్ళు నీరాజనాలు పడుతున్నారు జనాలు. మరి చూస్తున్నాం ఈ తరుణంలో మహిళల పట్ల వీళ్ళు చూపించే ఇలాంటి కార్యక్రమాలు, తిట్టటాలు, ఈ గొడవలు, వాళ్ళ జుట్లు లేకపోతే విగ్గులు, ఆ పదకొండు విగ్గులు గొడవ ఏంటో ఇప్పుడు కూడా ఎవరికి అర్థం కాని పరిస్థితి. అంటే పదకొండు నేను వీడని నీడల్లాగా వీళ్ళని వదిలిపెట్టట్లేదు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళని మరొకసారి నిరూపించుకున్నాడు భూమన. అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఫైర్ అవటానికి కారణం ఈ రోజున కూటమి ప్రభుత్వాన్ని వీళ్ళందరూ కూడా మహిళలందరూ నీరాజనాలు పడుతుంటే మనం ఇలాంటి క్రమంలో ఇలాంటి వ్యాఖ్యలు చేసి మనం మళ్ళీ ఇంకొకసారి కిందకు ఒక మెట్టు దిగుతామే తప్పించి పైకి ఎక్కేది ఉండదు. కాబట్టి నోరు అదుపులో పెట్టుకో. మరి ఒకవేళ మీ మధ్య ఇట్లాంటివన్నీ కూడా ఉంటే మీరు మీరు చూసుకోండి తప్పించి పబ్లిక్గా వచ్చేసి మాట్లాడటానికి వీలు లేదు అన్నట్లు కదా. ఆవిడేదో ఆయన ఏదో ఆవిడ మీద ప్రేమ మీద ఈయన ఏం తిట్టలేదు, కానీ ఈయన ఏది పార్టీకి ఎక్కడ డ్యామేజ్ అయ్యిద్దన్న భయంతో జగన్మోహన్ రెడ్డి భూమన్న తిట్టాడు అనేది వినిపిస్తుంది.
ఓకే,
అంటే ఇక్కడ మహిళలకు గౌరవం ఉందనో వీళ్ళకి, లేకపోతే మహిళల పట్ల మేము చాలా గౌరవంగా అభిమానంతో గౌరవిస్తాము, ఇంట్లో చెల్లెలకి తల్లికి అక్కడ లేదు. సొంత చెల్లెలు చీర గురించి ఈయన మాట్లాడాడు, ఎల్లో చీర కట్టుకుందని, మోకరిల్లిందని చెప్పి అసభ్యంగా మాట్లాడాడు. ఈ రోజున బాబాయ్ కూతురు పరిస్థితి ఏంటండి, పినతల్లి తాళిబొట్లు తెంచేసిన పరిస్థితి ఏంటి? ఇవన్నీ వింటూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా మహిళల మీద గౌరవంతో భూమన్ తిట్టాడా అంటే కాదు, పార్టీకి డ్యామేజ్ అవ్వకుండా చూసుకోవటం కోసం మాత్రమే తిట్టాడు అనేది అయితే మనం చెప్పుకోవచ్చు.
అంటే ఒకవైపు IAS Srilakshmi గారు అలాగే మరోవైపు భూమన కరుణాకర్ రెడ్డి ఇద్దరు కూడా జగన్మోహన్ రెడ్డికి వీర విధేయులు అనేటువంటి ప్రచారం అయితే జరుగుతూ ఉంటుంది.
అవును,
ఈ నేపథ్యంలో అసలు భూమన కరుణాకర్ రెడ్డి IAS Srilakshmi గారిని టార్గెట్గా చేసుకొని ఎందుకు మాట్లాడారు? ఆ మాట్లాడడం వెనక కారణం ఏంటి? ఎవరున్నారు? అసలు ఏం జరిగిందంటారు?
పుత్రుడి మీద ప్రేమ ఎవరికి? భూమన కరుణాకర్ రెడ్డికి. ఈ రోజున వీళ్ళిద్దరు చేసిన మరి నేరాలు ఘోరాలు ఉంటాయి కదండి, అవన్నీ బయటకు రాకుండా ఈ టీడీఆర్ బాండ్లు వీళ్ళు ఏ విధంగా ఆ ప్లేసెస్ని అమ్ముకున్నారు, అవి దేనికి సంబంధించినవి, వీళ్ళు ఏ విధంగా అక్కడ అమ్మకాలు జరిపారు, దానికి సంబంధించిన నిజానిజాలన్నీ కూడా ఈవిడ వాటాల దగ్గర వీళ్ళకి ఇప్పుడు మద్యం కుంభకోణం ఎందుకు బయటకు వచ్చింది, విజయసాయి రెడ్డి ఎందుకు విజిల్ బ్లోయర్ అయ్యాడంటే వాటాల దగ్గర తేడాలు వచ్చింది. ఇక్కడ కూడా సేమ్ అదే ప్రాసెస్, ఇక్కడ కూడా అంతే, వాటాల దగ్గర తేడాలు రావటం, ఒకరి విషయాలు ఒకరు బయటికి చెప్తామని ఒకరినొకరు బెదిరించుకోవటం, ఇంకొంచెం ముందుకెళ్ళి ఈయన డైరెక్ట్గా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడటం భూమన.
ఓకే.
మొన్న చూసాం అంబటి రాంబాబు గారు ప్రెస్ మీట్ పెట్టారండి. ప్రెస్ మీట్ పెట్టి ఏమంటున్నాడు, జగన్మోహన్ రెడ్డి గారిని అంటే ఒప్పుకోము, భారతీ రెడ్డి గారిని అంటే ఒప్పుకోము, రోజాని తిడితే తిట్టుకో, ఎవరిని మన BR naidu గారి గురించి మాట్లాడుతూ, టీటీడీ బోర్డు చైర్మన్ గారి గురించి మాట్లాడుతూ ఇట్లాంటి వ్యాఖ్యలు చేస్తున్నాడు. అంటే రోజాని తిట్టుకో తిట్టుకో అంటే ఇక్కడ రోజాని కూడా ఇతను ఏ విధంగా అంటున్నాడు అనేది మనకు తెలుస్తుంది. అంటే వీళ్ళల్లో వీళ్ళకే ఈ విభేదాలు, అంటే మహిళల్ని ఇక్కడ కూడా వీళ్ళు ఎక్కిరానీయకుండా చేయటం కోసం పార్టీలో వీళ్ళకే మంచి పేరు ఉండాలి, నోరేసుకొని అంబటి రాంబాబు ఒక్కడే అరవాలి, ఇంకెవరు అరవకూడదు అనేది అక్కడ అర్థమవుతుంది. మరి అంతే కదా, ఇక్కడ కూడా అంతే. మీరు ఏదైతే అన్నారో భూమన కరుణాకర్ రెడ్డి వీళ్ళిద్దరు కూడా వేరే విధేయులు కదా, మరి ఎందుకు ఇలాంటివన్నీ వచ్చినాయి అంటే వీళ్ళకి ఈ పంచుకునే మూటల దగ్గరే దోచుకో దాచుకో పంచుకో దగ్గర ఆ పంచుకునే దగ్గర తేడాలు వస్తున్నాయి.
అంటే టీడీఆర్ బాండ్లకు సంబంధించినటువంటి స్కామ్ వెలుగులోకి రాకుండా ఉండేందుకే ఇప్పుడు భూమన కరుణాకర్ రెడ్డి ఆ అంశాన్ని తప్పుదోవ పట్టించేలాగా, డైవర్ట్ చేసేలాగా డైవర్షన్ పాలిటిక్స్కి ఆయన తెరలేపారా? అందులో భాగంగానే ఆవిడని టార్గెట్గా చేసుకొని ఆవిడ మీద ఆరోపణలు చేశారంటే ఏం చెప్తారు?
ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అదే. వాళ్ళ కొడుకు మీద కేసులు రాకూడదు. ఆ రోజు చూసాం ఒక దళితుని వాళ్ళ కారు డ్రైవర్ని ఏ విధంగా చిత్రహింసలు గురి చేశారు. దాంట్లో ఎవరి పాత్ర ఉంది? వీళ్ళ కొడుకు, వాళ్ళ ఫ్రెండ్, అందరి పాత్రలు ఉన్నాయి. మరి ఆ కేసు కూడా బయటికి తీయాలి. ఇవన్నీ కూడా ఎందుకు వదిలేస్తున్నారు? వాటిని అన్నింటినీ ఏదో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ పెట్టేసి వదిలేస్తే కాదు కదండి. వాళ్ళకి శిక్ష ఎప్పుడు పడుతుంది, ఎక్కడ పడుతుంది? ఇంకా తప్పుల మీద తప్పులు చేసుకుంటూనే పోతూ ఉంటారు వీళ్ళు. కాబట్టి ఇక్కడ ఇతను మెయిన్ టార్గెట్ ఏంటంటే ఆ టీడీఆర్ బాండ్లకు సంబంధించి ఈ తండ్రి కొడుకుల పేర్లు బయటకు రాకుండా ఉండాలి, వీళ్ళు చేసిన స్కామ్లు ఏమి బయటకు రాకూడదు, అవి స్కీములు మాత్రమే కనిపించాలి, లబ్ధి మాత్రమే చేకూరింది కానీ మేమేం లాభం పొందలేదు అనేది మాత్రం కనిపించకూడదు. ఇలాంటివన్నీ కప్పిపుచ్చుకునే ప్రయత్నంలో శ్రీలక్ష్మి గారిని పాములాగా వాడుకున్నారు.
ఓకే.
గతంలో అంతే చేశారు. ఆవిడ్ని తెలంగాణ నుంచి పిలిపించుకొని పోస్టింగ్ వేయించుకున్నారు కదా. మరి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఆవిడ చేత అక్రమాలు చేయించారు కదా. మరి ఈ రోజున సడన్ గా ఎందుకు భూమన కరుణాకర్ రెడ్డి ఆవిడ చీరల గురించి, ఆవిడ విగ్గుల గురించి మాట్లాడుతున్నాడు అంటే ఇదే కారణం. వాళ్ళు చేసిన తప్పులు ఎవడు తీసుకున్న గోతులో వాడే పడతాడు అన్నట్లు ఈ రోజున వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఏ పని చేసినా కూడా అది బెడిసి కొడుతుంది అనేది మాత్రం క్లియర్గా అర్థమవుతుంది.